pratidhwaniకి స్వాగతం. ఉరుము ఉరిమి మంగళం మీద పడినట్లు అని వెనకటికి ఒక సామెత ఉండేది. ప్రస్తుతం రాష్ట్ర ఆక్వారంగం పరిస్థితికి సరిగ్గా సరిపోతుంది మాట. సుంకాల యుద్ధంతో స్టాక్ మార్కెట్లే కాదు, మన చెరువుల్లోని చేపలు రొయ్యలు కూడా కుయ్యోమొర్రో అనే పరిస్థితి తెచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇప్పటికే ఖర్చులు పెరిగి సాగు భారమై ఆదాయాలు అంతంత మాత్రంగా ఉన్న ఆక్వాకు పిడుగుపాటులా మారాయి ఈ పరిణామాలు. ఏటా వేల కోట్ల రూపాయల ఎగుమతులతో రాష్ట్ర ఆర్థిక రంగానికి పెద్ద దిక్కుగా ఉన్న మన ఆక్వా ఎగుమతులకు ఇప్పుడు దారేది? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెదికేందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా రంగంలోకి దిగింది. చేపలు రొయ్యల రైతులతో పాటు ఆ పరిశ్రమకు సంబంధించిన అన్ని విభాగాల నుంచి ప్రతినిధులతో కమిటీని ఏర్పాటు చేసింది. మరి మన ఆక్వారంగం ఈ గండం దాటేదెలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు పొట్లూరి భాస్కర్రావు గారు, ఏపీ ఛాంబర్స్ అధ్యక్షులు, కుమార్ రాజు గారు, ఆక్వా రైతు, ప్రభుత్వ కమిటీలో సభ్యులు. ముందుగా భాస్కర్రావు గారు, ఎక్కడో అమెరికాలో ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ యుద్ధం ప్రభావం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆక్వా రంగంపై ఇంత బలంగా పడడానికి కారణం ఏంటి?
ఈ ఆక్వా రంగం అనేది ఆంధ్రప్రదేశ్కి చాలా చాలా ఇంపార్టెంట్ రంగం. గత 3-4 సంవత్సరాల నుంచి దాదాపు every year 20,000 worth of crores exports జరుగుతూ ఉన్నాయి ఆక్వా రంగం నుంచి. అందులో 90-92% అంతా ష్రింప్ మీద ఆధారపడి ఉంది. ఈ ష్రింప్ ఏమో మనకి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ అయ్యేట్లో 40% దాకా యూఎస్ఏకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. మిగతా దేశాలు చైనా, మిగతా వియత్నాం ఇవన్నీ పక్కన పెట్టి మెయిన్గా మన యొక్క ఆక్వా రంగం ష్రింప్స్ ఎక్స్పోర్ట్స్ అమెరికా మీద ఆధారపడి ఉన్నాయి. ఇది ఒక్కసారిగా 40% కొన్ని దేశాల మీద, వియత్నాము, ఇండోనేషియా మీద tariffs ఎక్కువగా ప్రకటించిన మనకి దాదాపు 26% ఈ తరీఫ్స్ని ఆక్వా రంగం మీద ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఇది కాకుండా మనకి ఆల్రెడీ కౌంటర్ వీలింగ్ ఛార్జెస్ అని ఒక 5.9% ఎంతో కౌంటర్ వీలింగ్ ఛార్జెస్ ఉన్నాయి. అలాగే యాంటీ డంపింగ్ డ్యూటీ అనేది ఇవన్నీ కలిపి దాదాపు 35% దాకా మనకి భారం పడతా ఉంది. ఈవేళ ఏంటంటే మనకి ఎప్పటి నుంచో ఒక 5-6 సంవత్సరాల నుంచి సౌత్ అమెరికన్ కంట్రీ యూకేడార్ ఒకటి పోటీగా మనకి రావడం జరుగుతూ ఉంది యుఎస్ మార్కెట్లో. అది క్రమేణా బలం పుంజుకునే టైంలో వాళ్ళకేమో యూకేడార్కేమో 10% మాత్రమే టరీఫ్స్ని ఇంపోజ్ చేయడం జరిగింది. సో వాళ్ళ యూకేడార్తో పోటీ పడాలంటే మన ఆక్వా రంగం అంతా చాలా కష్టమైన పరిస్థితి. మనకి ఇక్కడ కాస్ట్ తగ్గించుకోవడమో, ప్రొక్యూర్మెంట్ తగ్గించుకోవడమో చేస్తే తప్ప మనం వాళ్ళ అమెరికన్ మార్కెట్లో నిలబడే పరిస్థితి లేదు. ఇది చాలా దురదృష్టకరం. ఒక పక్కన ఎంటైర్ కంట్రీలో ఒక ష్రింప్కు సంబంధించి మన దేశంలో ప్రొడ్యూస్ అయ్యే 90% ప్రొడక్షన్ ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. ఈ తరుణంలో గవర్నమెంట్ కూడా ఎన్నో స్టెప్స్ తీసుకుంది. ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టార్ని బాగా ఇతోధికంగా పెంపొందింప చేయాలనే ఉద్దేశంతో ఎన్నో రాయితీలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ ఆక్వా రంగాన్ని ఇంకా పెంపొందింపజేసి ఎక్స్పోర్ట్స్ని పెంచాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాసెసింగ్ యాక్టివిటీస్ కూడా పెరుగుతూ ఉన్నాయి, సెకండరీ టెర్షరీ యాక్టివిటీస్ కూడా.
ఓకే అండి.
ఈ తరుణంలో ఈ tariffs అనేవి చాలా మనకి ఇబ్బందికరమైన పరిస్థితి.
ఓకే కుమార్రాజు గారు, ట్రంప్ టారిఫ్ వార్ మొదలు పెట్టడానికి ముందు నాటికే రాష్ట్రంలో సగటు ఆక్వా రైతుల పరిస్థితి ఏంటి? టారిఫ్ వార్ వారిని ఇంకా ఎలా ప్రభావితం చేస్తోంది?
మనకి రెసిప్రోకల్ 26% అనేది వెయ్యక ముందు కూడా ఆక్వా రంగం అనేది అంత ఆశాజనకంగా అయితే లేదండి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. నాసిరకమైన సీడు, క్వాలిటీ సీడు ప్రతి ఒక్కరికి అందకపోవడం అనేది మేజర్ సమస్య కింద ఉంది. అలాగే రైతుల సైడ్ నుంచి కూడా కొన్ని తప్పులు అనేవి తప్పకుండా ఉన్నాయి. కల్చరు అనేది కంటిన్యూస్గా చేయటం, గ్యాప్ ఇవ్వకపోవటం, ఇట్లాగా బ్యాడ్ ప్రాక్టీసెస్ వల్ల ఈ కల్చర్ అనేది డిసీజెస్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల గత 4 సంవత్సరాలుగా మనం 8 లక్షల టన్నుల కాడే స్టిక్ ఆన్ అయిపోయాం. ప్రొడక్షన్ అనేది పెరగట్లేదు. ఆ విధంగా కూడా ఫీడ్ ధరలు పెరగటం, ఇతరత్ర కారణాల వల్ల అన్ని ఎక్స్పెండిచర్స్ పెరగటం వల్ల ఆల్రెడీ రైతు ఇబ్బంది పడుతున్నాడు. దానికి తోడు ఈరోజు 26% టారిఫ్ పడటం అనేది అది మూలిగే నక్క మీద తాటికే పడినంత దారుణమైన పరిస్థితికి రైతుని తీసుకెళ్ళింది మేడం.
భాస్కరరావు గారు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆక్వారంగం ఎంతగా విస్తరించింది? ఇక్కడి నుంచే ప్రధానంగా ఏ ఏ దేశాలకు ఎగుమతులు జరుగుతున్నాయి? ఇప్పుడు ప్రత్యామ్నాయాలేంటి?
మనకి ముఖ్యంగా కనుక చూస్తే ఈ కృష్ణా జిల్లా నుంచి, ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి, నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్, కృష్ణా, ముఖ్యంగా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో బాగా బలీయంగా ఉంది. ఇది దాదాపు 6 లక్షల ఎకరాల్లో ఈ ఆక్వా అనేది విస్తరించి ఉంది. మనం ఇవాళ కనుక చూస్తే మెయిన్గా ఇందాక నేను చెప్పినట్టుగా యూఎస్ మార్కెట్, చైనాకే ఎక్కువగా ఎక్స్పోర్ట్స్ అవుతూ ఉన్నాయి. ఇక ఆల్టర్నేట్ మార్కెట్స్గా డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి. వీటన్నిటికంటే ఇంపార్టెంట్గా ఏంటంటే మనం పర్ క్యాపిటా కన్జంప్షన్, డొమెస్టిక్ మార్కెట్లో మన కన్జంప్షన్ అనేది చాలా చాలా నెగ్లిజిబుల్గా ఉంది. World population against Indian population తీసుకుంటే average per capita in India is 100 grams per annum. So ఈ రొయ్యలు అనేది తినటం అనేది. అదే మీరు కనుక జపాన్లో చూస్తే దాదాపు 3 kgs for annum వాళ్ళు కన్జంప్షన్ చేస్తారు పర్ క్యాపిటా. యూఎస్ఏలో 1.5 kg consumption చేస్తారు. ఇండియాలో just 100 grams per capita per annum. దీని కనుక మనం కన్జంప్షన్ అనేది కనుక పెంచగలిగితే దాదాపు ఒక 500 గ్రామ్స్ వరకైనా మనం తీసుకెళ్ళగలిగితే మనకు ప్రొడ్యూస్ చేసే మొత్తం ప్రొడక్షన్ అంతా వాళ్ళు ఇండియాలోనే కన్జ్యూమ్ అయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఆల్టర్నేట్ మార్కెట్స్ లైక్ రష్యా కానీ, సౌత్ కొరియా కానీ, ఇట్లా యూరోపియన్ యూనియన్ కానీ, ఆస్ట్రేలియా కానీ కొన్ని కొన్ని కంట్రీస్కి సంబంధించి మనం ప్రయత్నాలు జరగాలి. ఎక్స్పోర్ట్స్ ఒక్క అమెరికా మీద ఆధారపడకోకుండా ఈ ఆల్టర్నేట్ ప్రయత్నాలు, అలాగే ఈ రొయ్యలు తినటం వలన వచ్చే లాభాలు ఏమిటనేది ప్రజలకు కూడా అవగాహన. ఆ మధ్య మేము ఏపీ ఛాంబర్స్ తరఫున కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేసాం. ష్రింప్ తినటం వలన చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే పూర్వం నుంచి ఏదో ఒక భయాన్ని క్రియేట్ చేశారు, ష్రింప్ తింటే ఏదో హార్ట్ ప్రాబ్లమ్స్ అయ్యి వస్తాయి అనేది. అది చాలా తప్పు.
Very healthy, highly proteinaceous. So దీన్ని మనం పబ్లిక్లో అవేర్నెస్ తీసి కన్జంప్షన్ పెంచగలిగితే ఈ చాలా సమస్యలు మనకి తగ్గుతాయి. సో ఈ ఆల్టర్నేట్ కంట్రీస్ కూడా, యూరోపియన్ యూనియన్ కూడా చాలా మంచి మార్కెట్, అలాగే ఆస్ట్రేలియా, తర్వాత రష్యా మార్కెట్స్ని మనం తప్పకోకుండా ఎక్స్పోర్ట్ చేయాల్సి ఉంది. బయలేటరల్ అగ్రిమెంట్స్ కానీ వాటికి తరీఫ్స్ని ఈ కంట్రీస్తో పాటు తరీఫ్స్ని ఏమన్నా మనం నెగోషియేట్ చేసుకుని బెటర్ వేలో చేయగలిగితే బెటర్గా ఉంటుంది.
కుమార్రాజు గారు, ఆక్వారంగంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలో మీరు కూడా సభ్యులుగా ఉన్నారు. ప్రస్తుతం మీకు నిర్దేశించిన విధి విధానాలు ఏంటి?
ముఖ్యమంత్రి గారు సమావేశం నిర్వహించడం జరిగింది సచివాలయంలో. అందులో మా కమిటీకి నిర్దేశించిన లక్ష్యాలు 3 రకాలుగా నిర్దేశించారు. Short term, mid term, long term planning తోటి చేయమని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఈ టారిఫ్ పడడం వల్ల రన్నింగ్లో ఉన్న కల్చరు రైతులు నష్టపోకుండా ఈ మేము ఉన్న మెటీరియల్ని ఏ విధంగా హార్వెస్ట్ చేయాలి, ఏ విధంగా సేవ్ చేయాలి ఫార్మర్ని అనే దాని మీద మధ్యంతర నివేదిక 3 రోజుల్లో ఇమ్మని కోరటం జరిగింది. ఫస్ట్ దాని మీద ఫోకస్ చేయమన్నారు. ఆ తర్వాత మన రాష్ట్రం నుంచి ఆక్వారంగం మీద ప్రతి ఏటా 1,30,000 కోట్లు రెవెన్యూ వస్తుంది. దీనిని 3 లక్షల కోట్లకి తీసుకెళ్ళాలి 2029కల్లా అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకోవటం జరిగింది ప్రభుత్వం. ఈ రీచ్ అయ్యే క్రమంలో దీన్ని డొమెస్టిక్ మార్కెట్లో ఏ విధంగా మనం ఇండియాలో outside the Andhra Pradesh sales అనేది ఏ విధంగా పెంచాలి అనే దాని మీద ఒక కమిటీ నిన్న మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా అటెండ్ అవ్వటం జరిగింది. ఆయన నేషనల్ ప్రాన్ కోఆర్డినేషన్ కమిటీ అని ఒక నేమ్ని కూడా సజెస్ట్ చేయటం జరిగింది. అది ఏ విధంగా దానికి విధి విధానాలు ఏ విధంగా వర్క్ చేయాలి, ఫండింగ్ ఏ విధంగా రైజ్ చేయాలి, అవుట్ సైడ్ the country ఏ విధంగా ప్రమోట్ చేయాలి ఈ కన్జంప్షను. అట్లాగే ఇందాక భాస్కర్ రావు గారు చెప్పినట్టు కొత్తగా మార్కెట్స్ యూరోపియన్ యూనియన్ కానీ దక్షిణ కొరియా కానీ ఇట్లా కొన్ని పాకెట్స్ ఏవైతే కొత్త పాకెట్స్ ఉన్నాయో వాటిని గురించి చర్చించమని చెప్పి ఎక్స్పోర్టర్స్ కూడా ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. ముఖ్యమంత్రి గారు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నాలు చేస్తానని చెప్పి చెప్పారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు నివేదిక తయారు చేసి ఇక్కడ ప్రొడక్షన్ ఏ విధంగా పెంచాలి, ఇక్కడ ఉన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలి, రైతులకు ఉన్న సమస్యలు ఏంటి, కొత్తగా మనం ఈ డొమెస్టిక్ మార్కెట్ని ఏ విధంగా మనం టార్గెట్ రీచ్ అవ్వాలి అనే వాటి మీద వర్క్ చేయమని చెప్పి క్లియర్ గైడ్ లైన్స్ తోటి మాకు దిశానిర్దేశం చేయటం జరిగింది.
అయితే కుమార్రాజు గారు, ముఖ్యంగా ఎగుమతులకు సంబంధించి మీకు ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు?
ఎగుమతులకి సంబంధించి ప్రత్యేకించి ఎక్స్పోర్టర్స్ ఏం చెప్పారంటే, ఒక వారం రోజుల్లో ఎవరైతే బయ్యర్స్ ఉన్నారో యుఎస్ బయ్యర్స్ వీళ్ళ దగ్గర నుంచి ఆ బయ్యర్స్ వాళ్ళు ఈ 26% టారిఫ్ని అబ్జర్వ్ చేసుకునే విధంగా వాళ్ళ మీద నేషనల్ వైడ్గా ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా అసోసియేషన్గా ఫామ్ అయ్యి మేము స్ట్రిక్ట్గా ఉన్నాము, ఒక వారం రోజుల పాటు మాకు టైం ఇవ్వండి, ఈ వారం రోజుల్లో వాళ్ళు అబ్జర్వ్ చేసుకునే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మీరు ఆ ప్రయత్నం చేస్తూనే ఎవరైతే రైతులకి ఎమర్జెన్సీ హార్వెస్ట్ పరిస్థితులు వస్తే ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా ఎమర్జెన్సీ హార్వెస్ట్ అనే దానికి ఒక రేటు 220 రూపాయలు 100 కౌంట్కి తగ్గకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా హార్వెస్ట్ చేయమని హామీ ఇవ్వగలరని చెప్పి కోరటం జరిగింది. దానికి ఎక్స్పోర్టర్స్ కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఏ ఒక్క రైతు కూడా తన పంట నష్టపోకుండా ఎమర్జెన్సీ హార్వెస్ట్ ఉన్న ప్రతి రైతు మెటీరియల్ని కూడా 100 కౌంట్ 220 రూపాయలు బేస్ రేటుకి కొంటామని వాళ్ళు కూడా సమ్మతించారు. ఈ మీటింగ్ ఉదయం నుంచి రాత్రి 9 గంటల వరకు జరిగిన మీటింగ్లో ఇది ఒక ముఖ్యమైన శుభపరిణామం.
భాస్కరరావు గారు, నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రస్థానంలో ఆహార శుద్ధి రంగం పాత్రపై భారీ ఆశలు పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇలాంటి తరుణంలో ఆక్వా పరిణామాలు సూచిస్తున్న సవాళ్లేంటి, ఏం చేయాలి?
మనం రాష్ట్రంగా కనుక చూస్తే బాగా పొటెన్షియల్గా ఉన్న సెక్టారు ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టారు. అందులో ఒక భాగం ఈ ఆక్వా రంగం అనేది. సో ఇది కాకుండా మనకేంటంటే ఇంకా మిగతాగా స్పైసెస్ కానీ, అలాగే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కానీ, ఈ మధ్య కోకో లాంటి ప్లాంటేషన్ క్రాప్స్ కానీ, ఇవన్నీ కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్న రంగం. రాష్ట్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండమైన ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీని 2025 to 29 అనే పాలసీని తీసుకురావటం, 24 to 29 అనేది దానికి సంబంధించిన ఆపరేషనల్ గైడ్లైన్స్ కూడా తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యంగా కనుక చూస్తే మనకి ప్రతి చోట ప్రతి మండలంలోనూ ఒక నానో ఫుడ్ పార్క్ లాంటివి కానీ, ఓ మినీ ఫుడ్ పార్క్స్ లాంటివి కానీ ఎస్టాబ్లిష్ చేయటం, అలాగే ఆక్వా రంగానికి సంబంధించి మనం కనుక చూస్తే ఈ 20,000 కోట్లు 25,000 కోట్లు ఎక్స్పోర్ట్స్లో ముఖ్యంగా ప్రైమరీ ప్రాసెసింగ్ లెవెల్లోనే ఉన్నాం. దీన్ని సెకండరీ ప్రాసెసింగ్, టెర్షరీ ప్రాసెసింగ్ లెవెల్కి తీసుకెళ్ళి ready to eat, ready to cook మోడల్స్లో కనుక తీసుకెళ్తే ఈ ష్రింప్ మార్కెట్ కూడా వైడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏంటంటే ఈ ప్రైమరీ ప్రాసెస్ చేసి మనం ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. మేము కూడా ఛాంబర్స్ తరపు నుంచి ఎప్పటి నుంచో ఎడ్యుకేట్ చేసి ప్రమోట్ చేస్తూ ఉన్నాం, ఇది సెకండరీ టెర్షరీ మార్కెట్లోకి వెళ్ళండి అని. ఈవేళ కనుక చూస్తే చైనా కానీ, వియత్నాం కానీ, ఇండోనేషియా కానీ వీళ్ళందరూ కూడా ఈ ప్రైమరీ ప్రాసెస్ చేసిన ష్రింప్ని తీసుకుని వాళ్ళు వాల్యుయేషన్ చేసి మళ్ళీ ఫర్దర్ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంది. ఇక మన రాష్ట్రానికి కనుక చూస్తే ఇది నేను అనుకోవటం ఇది టెంపరరీ ఫెనామినా. ఈ ట్రంప్ ఏంటంటే ఇది నెగోషియేటింగ్ అప్రోచ్లో తీసుకుని వెళ్ళి ముందు భయపెట్టి కంట్రీస్ని తనకు అనుగుణంగా ఇంపోర్టు ఎక్స్పోర్ట్స్ సంబంధించిన తరీఫ్స్ని అనుకూలంగా మార్చుకునే విధానంగా ఇది టెంపరీగా ఉంటుందని నేను ఊహిస్తున్నాను. త్వరలోనే దీన్ని మళ్ళీ రివైజ్ చేసి ఇండియా లాంటి ఫ్రెండ్లీ కంట్రీస్కి తప్పకోకుండా లోవర్ చేస్తాడనే నమ్మకం నాకు గట్టిగా ఉంది. దీంతో పాటుగా డొమెస్టిక్ మార్కెట్ని నేను ఇందాక అన్నట్టుగా డొమెస్టిక్ మార్కెట్ని బాగా ప్రమోట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ, దీన్ని పబ్లిసిటీ చేయటం కానీ. ఇది వాళ్ళు ఏంటంటే ఆరోగ్య సమస్యల్లో ఎన్నో మనకి ప్రోటీన్ డెఫిషియెంట్ కంట్రీ ఇది. ఈ ప్రోటీన్ కనుక ఈజీగా మనకు వాళ్ళ అవైలబిలిటీ మన దగ్గర ఉన్న ప్రొడ్యూస్ అయ్యేది కనుక చూస్తే ఈ ఎగ్ కానీ లేకపోతే ఇట్లా ష్రింప్ కానీ ఇట్లాంటివి. సో వీటినన్నింటినీ ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా అద్భుతంగా ఉంటుంది ఈ ఆక్వా రంగం. ఇది ప్రతి సైక్లికల్ నేచర్ ఉన్న ఇండస్ట్రీ. ఇది 5-6 సంవత్సరాలకు ఒకసారి ఒడిదుడుకులు వస్తాయి. ఈ ఒడిదుడుకులు కూడా చాలా టెంపరీ అని నా భావన.
అయితే భాస్కర్రావు గారు, ఈ సంక్షోభాన్ని అనుకూలంగా మార్చుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకోకుండా ఇట్లాంటి పరిస్థితుల్లోనే మనం ఎలా యూఎస్ఏతో నిలబడాలి, మార్కెట్లో ఎలా నిలబడాలి అని చెప్పి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా డెఫినెట్గా ఈ యూఎస్తో డీల్ చేసి, ఇది ఒక ఇంపార్టెంట్ రంగం కాబట్టి మనకి ఫుడ్ ప్రాసెసింగ్ దేశవ్యాప్తంగా ఎక్స్పోర్ట్స్ అయ్యే వాటిల్లో ప్రైమరీ కమోడిటీస్ లైక్ రైస్ కానీ ఇవి కానీ తీసేస్తే, కమోడిటీగా తీసేస్తే ప్రాసెస్ లెవెల్లో తీసుకెళ్ళింది ఇదే మేజర్ పర్సంటేజ్ మనకి ఆక్వా రంగం సంబంధించింది. సో తప్పకోకుండా యూనియన్ గవర్నమెంటు వీటిని యూఎస్తో నెగోషియేట్ చేస్తుందని, ఇలాగే కొత్త మార్కెట్స్ ఇందాక మనం అనుకున్నట్టుగా యూరోప్లో ఉన్న కొన్ని కంట్రీస్ కానీ, అందులో సౌత్ కొరియా కానీ ఇట్లాంటి కంట్రీస్ని మనం ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, రష్యా లాంటి కంట్రీస్ని. ఇది ఒక ఏదన్నా ఒక సంక్షోభం వచ్చినప్పుడు సంక్షోభం నుంచి తప్పకోకుండా కొత్త మార్గాలు కనపడతాయి, కొత్త ఎవెన్యూస్ కనపడతాయి. అలాగే ఇది మొత్తం ట్రంప్ ఏంటంటే గ్లోబల్ ట్రేడ్ ఆర్డర్ని మార్చే విధంగా ఈ ప్రకటనలన్నీ చేస్తూ ఉన్నాడు. ఇది ఒక కంట్రీ కాదు, ఇప్పుడు మనకు చూస్తే మనకు కంట్రీకి ఉన్నాటితో పాటు చూస్తే వియత్నాంకి దాదాపు 46% tariffs వేశారు, ఇండోనేషియాకి 32%. ఇవి కూడా major shrimp exports countries. So వాటితో పోలిస్తే మనం బెటర్ సిచ్యువేషన్లో ఉన్నాము. దీన్ని కనుక ఇంకా మనం నెగోషియేట్ చేసి తగ్గించుకోగలిగితే డెఫినెట్గా ఆక్వా రంగానికి బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకున్న విధంగా టార్గెట్స్ని అచీవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
కుమార్రాజు గారు, రాష్ట్రంలో ప్రస్తుతం ఆక్వా రంగానికి నిల్వ, ప్రాసెసింగ్ సదుపాయాల లభ్యత ఎలా ఉంది? ఈ క్లిష్ట సమయంలో రైతులకు ఆ విషయంలో పరిశ్రమ వర్గాల నుంచి తగిన చేయూత లభిస్తోందా?
అందులో ఎటువంటి ఇబ్బంది లేదు మేడం. ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగిన మీటింగ్లో ఆ విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో ఏదైతే కల్చర్ రన్నింగ్లో ఉందో ఈ మెటీరియల్ని స్టోర్ చేయటానికి కానీ ఈ ప్రాసెస్ చేయటానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటి అంటే నిన్న ఎక్స్పోర్టర్స్ కానీ ప్రభుత్వం కానీ చెప్పింది ఏంటంటే రైతులు ప్యానిక్ అయ్యి ఏదో జరిగిపోతుంది, తర్వాత నిల్వ సామర్థ్యం లేదు, తర్వాత కొనడం మానేస్తారు ఎక్స్పోర్టర్స్ అన్న అపోహలు పెట్టుకోవద్దు, అనవసరంగా బాగున్న చెరువులు కూడా హార్వెస్ట్ చేయటం లాంటి తప్పులు చేయొద్దు అని క్లియర్గా చెప్పడం జరిగింది. స్టోరేజ్కి సంబంధించి కానీ ప్రాసెస్కి సంబంధించి కానీ ఇప్పుడు మనకి చాలా ఎక్కువ కెపాసిటీ ఉంది. ఇంకొక 4 లక్షల టన్నులు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విషయంలో అనవసరమైన అపోహలు పెట్టుకోవద్దు అని నిన్న క్లియర్గా ఎక్స్పోర్టర్స్ కూడా తెలియజేయటం జరిగిందండి. అంటే మిడిల్ మ్యాన్ అనేవాళ్ళు ఎన్కాష్ చేసుకోవటం కోసం తర్వాత సరుకు కొనరు, వీళ్ళు ఆపేస్తారు, మొత్తం స్టోరేజ్లు ఫుల్ అయిపోయినాయి అని చెప్పి ఒక వదంతులు క్రియేట్ చేయటం వల్ల రైతులు ప్యానిక్ అయ్యి హార్వెస్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఆ ప్యానిక్నెస్ని మిడిల్ మ్యాన్ అనేవాళ్ళు ఎన్కాష్ చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన రేటుకి కొనటం జరుగుతుంది.
ఆ విషయంలో క్లారిటీ ఇవ్వటం కోసమే నిన్న మీటింగ్లో దాన్ని కూడా ప్రధానంగా చర్చించి, నిన్న అయిన తర్వాత మీడియాకి ప్రెస్ నోట్ కూడా ఎక్స్పోర్టర్స్ నుంచి ప్రభుత్వం రిలీజ్ చేయటం అనేది జరిగింది. ఎటువంటి ప్యానిక్నెస్కి అవకాశం లేదు, అలా తీసుకోవద్దు అని చెప్పి రైతులకి ప్రభుత్వం తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
అయితే కుమార్ రాజు గారు, ఈ ఆక్వారంగంపై ఎంతమంది ఆధారపడి ఉన్నారు?
ఆక్వా రంగంపై డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటలకి మేడం, ఎక్స్పోర్ట్స్ కానీ హ్యాచరీ రంగంలో కానీ చెరువుల మీద కానీ టోటల్గా వచ్చేటలకి మనకి 16 లక్షల మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. వాళ్ళని డిపెండ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీస్ అనేది మనం ఎక్స్ట్రా క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. నెల వచ్చేటలకి మనకి 2,700 కోట్ల రూపాయలు ఓన్లీ ఈ ఆక్వా రంగంలో రైతులు ఎవరైతే ఉన్నారో చెరువులు చేస్తున్నారో వీళ్ళు పే చేసే శాలరీసే 2,700 కోట్ల వరకు ఉన్నాయి. మన జీడిపిలో 11% కంట్రిబ్యూషన్ ఫ్రమ్ ఆక్వా రంగం నుంచి 11% జీడిపి అనేది మన జనరేట్ అవుతుంది మేడం. ఆక్వా రంగం మీద మనకి సంవత్సరానికి వచ్చి 1,30,000 కోట్ల రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ప్రభుత్వం 2029 కింద చెప్పినట్టు నిర్దేశించుకున్న లక్ష్యం 3 లక్షల కోట్లకి రీచ్ అయితే ఈ డొమెస్టిక్ మార్కెట్ సైమల్టేనియస్గా అదర్ మార్కెట్స్ అనేది ఇంపార్టెంట్ అన్న దాని గురించి లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనేది కూడా మొత్తం అంతా కూడా నివేదిక తయారు చేసి ఎప్పటికప్పుడు ప్రొడక్షన్ పెరుగుతున్నప్పుడు దానికి ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్యలు వస్తాయి, ఆ సమస్యలు ఎలా అధిగమించాలి అన్నది స్టడీ చేయటమే ఈ కమిటీ యొక్క లక్ష్యంగా ముఖ్యమంత్రి గారు నిర్దేశం చేయటం జరిగింది.
భాస్కరరావు గారు, ట్రంప్ టారిఫ్ వార్తో ఇబ్బందులు ఆక్వారంగానికి మాత్రమే పరిమితమా? ఇంకా ఏ ఏ రంగాలపై ఈ ఇంపాక్ట్ ఉండబోతోంది? ఆ ప్రభావం రాష్ట్రంపై ఎలా పడవచ్చు, ఎలా కాచుకోవాలి?
ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించినవి చూస్తే మనకి వాళ్ళ ఈ ష్రింప్తో పాటు ఫిష్ కానీ, మీట్ కానీ, ప్రాసెస్డ్ సీ ఫుడ్ కానీ, తర్వాత ఇక షుగరు, కోకో లాంటి ఎక్స్పోర్ట్స్కి సంబంధించి, తర్వాత డైరీ ప్రోడక్ట్స్లో ఘీ కానీ, బటర్ కానీ, మిల్క్ పౌడర్ కానీ ఇవన్నీ కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం యూఎస్ఏకి. వీటన్నిటి మీద ఉంటుంది ప్రభావం. కాకపోతే టెంపరీ ప్రభావం అనే భావన ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన కంట్రీ చాలా ట్యాక్ట్ఫుల్గా ఇది ఈ ట్రంప్ వేసిన తరీఫ్స్కి చాలా కంట్రీస్ ఈ వెంటనే వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఈ కౌంటర్ తరీఫ్స్ అనేది ప్రకటన చేశారు. ఇండియా మాత్రం రిస్ట్రెయింట్గా ఉంది. యుఎస్ఏ వేసిన తరీఫ్స్కి రిటాలియేటేషన్ మోడల్లో లేకుండా వాచ్ అండ్ వెయిట్ పద్ధతిలో నెగోషియేషన్ టేబుల్లో మాట్లాడి సాల్వ్ చేసుకుందాం అనే విధానంగా ఉన్నారు. ఈ ఫ్రెండ్లీ అప్రోచ్ వలన డెఫినెట్గా ఈ ట్రంప్ ఫస్ట్ రిజాల్వ్ చేసే కంట్రీస్లో ఇండియా ఉంటుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. వీటితో పాటుగా మీరు కాటన్ టెక్స్టైల్ తీసిన టెక్స్టైల్ ఎగుమతులు కూడా మనకి రెడీమేడ్ గార్మెంట్స్ అన్నీ అక్కడికి వెళ్తూ ఉన్నాయి. అలాగే మెషినరీ, చాలా మ్యానుఫ్యాక్చరింగ్ మెషినరీ కూడా మనకి యూఎస్ఏకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది. ఫార్మస్యూటికల్ మనకి బల్క్ డ్రగ్స్ మొత్తం దాదాపు యూఎస్ఏ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉన్నాయి. వాళ్ళ హైదరాబాద్ మార్కెట్ కానీ, మనకి వైజాగ్లో ఉన్న బల్క్ డ్రగ్స్ ఫార్మా కంపెనీస్ కానీ వీటన్నిటికీ సంబంధించి ఉంది. కాకపోతే end of the day pharma company వాళ్ళు గట్టి నమ్మకంతో ఉన్నారు. ట్రంప్ యొక్క తరీఫ్స్ పెరిగినా, మనకి ట్యాక్సేషన్స్ వీటన్నిటి మీద పెరిగినా ఎండ్ కాస్ట్ కన్జ్యూమర్ భరించాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ యూఎస్ఏ మనం తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అనే ఉద్దేశంతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు, ఇండియా మీదే బల్క్ డ్రగ్స్ మీద ఆధారపడి ఉండాలని. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కమోడిటీస్ మీద యూఎస్ఏకి ఆల్టర్నేట్ లేనప్పుడు మనం ప్రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇక అక్కడ ఇంటర్నల్గా పబ్లిక్లో రివోల్ట్ వచ్చి మళ్ళీ దాన్ని రివ్యూ చేసి ఈ తరీఫ్స్ని లోవర్ చేసే విధానం కూడా జరగవచ్చు. ఒక దేశం కాదు, దాదాపు 100-150 దేశాల మీద ఈ తరీఫ్స్ అనేది ప్రకటించటం, చాలా కంట్రీస్ రిటాలియేట్ అవ్వటం, రిటాలియేట్ అయ్యి ఈక్వల్గా తరీఫ్స్ని ప్రకటించటం. సో ఇది మొత్తం మీద యూఎస్ఏ కూడా ప్రమాదకర పరిస్థితి. సో ఇది ఒక నెగోషియేషన్ మోడల్లో ప్రకటించుంటాడని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఇది అదర్వైజ్ ఏమవుతుందంటే వరల్డ్ ట్రేడ్ ఆర్డర్ అంతా రీషేప్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఎగ్జిస్టెన్సే ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. మీరు ఒక ష్రింపే తీసుకుంటే దాదాపు 2000 కంటైనర్స్ ట్రాన్సిట్లో ఉన్నాయి. ఈ 2000 కంటైనర్స్ రేపు 9th నుంచి మొత్తం ఆ ఇండియా లోకల్ తరీఫ్స్ కొత్తగా ప్రవేశపెట్టిన 26% తరీఫ్స్కి అనుగుణంగా ఎంటర్ అవుతాయి యూఎస్ఏలో. అలాగే మనకు ఆ గోడౌన్స్లో కూడా ఇక్కడ వేర్ హౌసెస్, కోల్డ్ స్టోరేజెస్లో దాదాపు ఇంకో 2000 కంటైనర్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. వీటన్నిటి మీద టెంపరీగా ప్రభావం పడుతుంది. సో ఆ ఎక్స్పోర్టర్స్ కొంత పెయిన్ అనుభవించాల్సిన పరిస్థితి, గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి. అదర్వైజ్ ఏమవుతుందంటే ఇక్కడ ప్రొక్యూర్మెంట్ వేరుగా ఉంటుంది, అక్కడికి వెళ్ళేపాటికి మార్కెట్ పరిస్థితి డిఫరెంట్గా ఉంది. కాబట్టి అట్లాంటి ఎక్స్పోర్టర్స్ని స్పెషల్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది.
అయితే భాస్కరరావు గారు, మన ఎకానమీలో ఆక్వారంగం పాత్ర ఎంత?
ఆక్వారంగం పాత్ర అనేపాటికి మన స్టేట్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాక కుమార్ రాజా గారు చెప్తున్నట్టు మన స్టేట్ జీడిపిలో దాదాపు 11%ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మనకేంటంటే అద్భుతమైన కోస్టల్ కారిడార్ ఉంది. అట్లాగే ఫ్రెష్ వాటర్ ఎక్స్పోర్ట్స్, ఈ ష్రింప్ కానీ ఫిష్ కానీ మనకి ఫ్రెష్ వాటర్ ఎక్స్పోర్ట్స్ అనేది ఎక్కువగా ఇది ఎస్టాబ్లిష్ అయి ఉంది స్టేటు. దీంతో పాటుగా సీ సైడ్ ఈ సీ బేస్డ్ ఈ ఫిష్ ప్రొడక్షన్స్ కానీ ఇవి కూడా పెంచాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దాదాపు 16 లక్షల నుంచి 20 లక్షల మంది డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మన ఈ ఆక్వా రంగం మీద ఆధారపడి ఉన్నాము. ఇంకా అద్భుతమైన సెకండరీ టెరిషరీ ప్రాసెసింగ్కి అవకాశాలు ఉన్నాయి. మేము కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఇది Very very important. మన రాష్ట్రం ఏంటంటే ఇవాళ కూడా ఆగ్రో బేస్డ్ స్టేట్గా ఉంది. దాదాపు 60% population agricultural and allied activities మీద ఆధారపడి ఉన్నారు. సో ఈ ఆధారపడి ఉన్న దాంట్లోంచి ఇంపార్టెంట్గా మనం తీసుకున్నప్పుడు ఒక ఆక్వా రంగం అనేది ప్రముఖంగా బయటకు వస్తూ ఉంది.
కుమార్ రాజు గారు, అంతర్జాతీయంగా ఇలాంటి ఏ సంక్షోభం వచ్చినా ఇతర దేశాలపై ఆధారపడకుండా, భయపడకుండా ఆక్వారంగం మనుగడ సాగించాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం పాత్ర ఎలా ఉండాలి?
మనకి చాలా పాజిటివ్ అంశాలు ఉన్నాయి మేడం. ఈ రోజున ప్రభుత్వాలు పూర్తి దృష్టి పెట్టకపోవటం వల్ల ఈ రోజున ఈ సంక్షోభం అనేది వచ్చింది. కానీ మనకి ఎవరైతే కాంపిటేటర్ అని ప్రతి సందర్భంలో ఆక్వా రంగం పేరు వినపడినప్పుడల్లా మనం మాట్లాడుకునే ఈక్వెడార్కి లేనటువంటి అడ్వాంటేజెస్ మనకి చాలా ఉన్నాయండి. మనకి 140 కోట్ల మంది పాపులేషన్ ఉన్నారు, మనకి అది పెద్ద అసెట్. ఇందాక సార్ చెప్పినట్టు ఈ పర్ క్యాపిటా అనేది పెంచడం దాని మీద ఏ విధంగా చెయ్యాలి, అవుట్ సైడ్ the AP ఏ విధంగా మనం ష్రింప్ని ప్రమోట్ చేయాలి, స్ట్రాంగ్ ఆర్గనైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్గనైజేషన్ ఏ విధంగా మనుగడ సాగించాలి ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టి ఆ దిశలో వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే వాల్యూ యాడెడ్ గురించి సార్ చెప్పారో ఆ వాల్యూ యాడెడ్ మీద కూడా ప్రభుత్వం పూర్తి దృష్టి పెట్టింది. అలాగే ఎక్స్పోర్టర్స్ కూడా 4 ప్లాంట్స్ రెడీ అవుతున్నాయి, నెక్స్ట్ ఇయర్ ప్రొడక్షన్కి కూడా వస్తున్నాయి. అట్లా వాల్యూ అడిషన్ మీద కూడా ఒక ప్యారలల్గా సైమల్టేనియస్గా దృష్టి పెట్టడం జరుగుతుంది. డొమెస్టిక్ కన్జంప్షన్ మీద దృష్టి పెట్టడం కూడా జరుగుతుంది. మనకి ఇంకా కల్చర్ పెంచుకోవటానికి కావాల్సినటువంటి కోస్టల్ కారిడార్ కానీ మనకి ఇది చాలా రిసోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా వాటిని కన్జ్యూమ్ చేయడానికి పాపులేషన్ అనేది మనకి 140 కోట్ల మంది జనాభా అనేది మేజర్ అడ్వాంటేజ్ మనకి. కానీ ఆ మార్కెట్కి తీసుకెళ్ళడం ఎట్లాగా అనే దాని మీద మొత్తం అన్ని రకాల మార్గాలను అన్వేషించడం కోసం ఈరోజు కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద ప్రభుత్వానికి కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది, ఎక్స్పోర్టర్స్ కానీ ప్రతినిధులు కానీ. మనకి ఏదైతే యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఫిష్ లైక్ బాసా, ఇది వాళ్ళ ఇంపోర్ట్స్ మన ఎక్స్పోర్ట్తో కంపేర్ చేస్తే, సీ ఫుడ్ ఎక్స్పోర్ట్తో కంపేర్ చేస్తే జస్ట్ 2%. కానీ ఆ 2%కి మన ఇండియన్ గవర్నమెంట్ యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకునే 2%కి అదంతా star hotel food madam. Just ఆ 2%కి మనం 33% ట్యాక్స్ వేయటం జరుగుతుందండి మన సెంట్రల్ గవర్నమెంట్. అది మనకి నథింగ్, అది మనం ఎక్స్పోర్ట్స్తో కంపేర్ చేస్తే జస్ట్ 2% కాబట్టి కన్సర్న్ మినిస్టర్స్తో మాట్లాడి అది వే ఆఫ్ చేస్తే, రెసిప్రోకల్ అనే కాన్సెప్ట్తో నడుస్తున్నారు కాబట్టి ట్రంప్ గారు, అది వే ఆఫ్ చేస్తే మనకి ఎగ్జామ్షన్ రావడానికి అడగటానికి బాగుంటుంది అని ఒక సజెషన్ అనేది సీఎం గారికి ఇవ్వటం జరిగింది. ఆయన నోట్ చేసుకున్నారు, తప్పకుండా మాట్లాడుతున్నారు. ఆ విధంగా ప్రభుత్వం సైడ్ నుంచి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎక్స్పోర్టర్స్ వచ్చేటలకే ఆ అల్టిమేట్గా మనకి ఎవరైతే బయ్యర్ ఉన్నారో వాళ్ళని మీ అబ్జర్వ్ చేసుకోమని గట్టిగా కోరటం జరుగుతుంది. ఇంక ఎక్స్పోర్టర్స్ ఉద్దేశం కూడా పాజిటివ్గానే ఉంది. ఏ విధంగా అంటే వీళ్ళు బయ్యర్స్ కన్జ్యూమ్ చేసుకునే విధంగా చెయ్యకపోతే బయ్యర్ అనేవారు ఎలాగూ రిటైలర్ హెడ్ మీద ఆ భారాన్ని అనేది మోపుతారు. యుఎస్ ఎవరైతే బయ్యర్స్ ఉన్నారో వాళ్ళ మీద నుంచి కలెక్ట్ చేస్తారు. ఆ డబ్బులు ఏదో బయ్యర్ కలెక్ట్ చేసుకుని మన రైతుని నాశనం చేయడం కరెక్ట్ కాదు అనే విషయాన్ని క్లియర్గా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ దిశగానే వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా అసోసియేషన్గా ఫామ్ అయ్యి ఇది బయ్యర్ బేర్ చేయాలి అనే దానికి స్టాండ్ అయ్యి ఉన్నారు. ఏదైనా ఒక వారం రోజుల్లో ఈ సెక్టార్లో ప్రతి ఒక్కళ్ళు ఎవరి వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో రైతులు కూడా ప్యానిక్ అవ్వకుండా ఈ సిచ్యువేషన్ని ధైర్యంగా ఎదుర్కోవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రకంగా చేస్తే డెఫినెట్గా మనం గట్టెక్కగలం. ఆ తర్వాత లాంగ్ టర్మ్లో ఏం చేయాలి ఏంటి అనే దాని మీద కమిటీ కానీ ప్రభుత్వం కానీ ఏది కావాల్సిన సీఎం గారు కూడా క్లియర్గా చెప్పారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా తెలియచేయండి. దానికి కావాల్సిన ఫెసిలిటేషన్ ప్రభుత్వం నుంచి ఇమీడియట్గా మేము ఫెసిలిటేషన్ చేయడానికి రెడీగా ఉన్నాం. మా వంతు పాత్ర ఏంటి అనేది కూడా కమిటీ నిర్ణయిస్తే డెఫినెట్గా చేయడానికి రెడీగా ఉన్నామన్నారు. చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లాంగ్ రన్లో ఆంధ్రప్రదేశ్కి ఆక్వా అనేది ఈ రోజు వరకు అసెట్ ఎలా అయ్యిందో అంతకు మించి అసెట్ అవుతుంది. ఆక్వా రంగం చాలా బాగుంటుంది అని పూర్తి విశ్వాసంతో అయితే మేము ఉన్నాం.
ధన్యవాదాలండి కుమార్ రాజు గారు, భాస్కర్రావు గారు. ఇది ఇవాల్టి pratidhwani.